ఓం శాంతి. మనం ఇప్పుడు పవర్ ఆఫ్ సాకాష్ అనే టీంలో భగవంతుడు లభించిన తర్వాత కూడా దుఃఖం తొలగిపోలేదా అనే టాపిక్పై బీకే డాక్టర్ సచిన్ అన్నయ్య గారు చేసిన క్లాస్ను తెలుగులో విందాము. ఓం శాంతి. భగవంతుడు లభించారు. స్వయంగా భగవంతుడే మనల్ని వెతికి వెతికి ఎంచుకున్నారు. మరి భగవంతుడు దొరికిన తర్వాత కూడా దుఃఖం దూరం కాలేదు అనేవారు చేతులెత్తండి. కొందరు భగవంతుడు లభించిన తరువాత కూడా దుఃఖాన్ని అనుభవం చేస్తూ ఉంటారు, పదే పదే దుఃఖిస్తూ ఉంటారు. మొత్తం వారం రోజులలో ఒకరోజైనా వారు దుఃఖాన్ని అనుభవం చేస్తూ ఉంటారు. మొత్తం రోజంతటిలో కానీ వారంలో కొన్ని రోజులు కానీ దుఃఖాన్ని అనుభవించేవారు మీలో ఉన్నారా? ఒకసారి చేతులు పైకెత్తండి. ఎందుకంటే ఇది బాబా సభ, ఇంద్ర సభ, ఇది పవిత్ర హంసల సంఘటన. దుఃఖహర్త సుఖకర్త అయిన భగవంతుడు లభించిన తరువాత కూడా దుఃఖం దూరం కాలేదు అంటే ఎలా చెప్పండి? సమస్య ఎక్కడ ఉన్నట్లు ఒకసారి చింతన చేయండి. ఈరోజు బాబా తమ అవ్యక్తవాణిలో ముఖ్యంగా ఆరు రకాల దుఃఖం గురించి తెలియచేశారు. అందరూ మురళి విన్నారు కదా? చూడండి, బాబా మనల్ని బేగంపూర్లోని బాద్షా అంటే నిశ్చింతాపురానికి చక్రవర్తిగా తయారు చేశారు. నిశ్చింతాపురంలోని చక్రవర్తులు ఏ విధంగా ఉంటారు అంటే వాళ్ళెప్పుడూ కూడా సుఖం యొక్క ఊయలలో ఊగుతూ ఉంటారు. ద్వేషము ఆకర్షణల నుండి దూరంగా ఉంటారు. సుఖమయ ప్రపంచంలో జీవిస్తూ ఉంటారు. సుఖమయ శయ్యపై నిదురిస్తూ ఉంటారు.
ఆ విధంగా బాబా మనల్ని నిశ్చింతాపురానికి చక్రవర్తులుగా తయారు చేస్తున్నారు. అయినప్పటికీ కొన్నిసార్లు మనము ఈ నిశ్చింతాపురం నుండి బయటికి వచ్చేస్తూ ఉంటాం. ఆలోచించండి, బాబా అన్ని విధాలుగా మనల్ని సేఫ్టీ జోన్లో ఉంచారు. ఒకవేళ ఆ సేఫ్టీ జోన్ యొక్క బౌండరీ లైన్ను అంటే సరిహద్దును దాటారు అంటే దుఃఖం తప్పకుండా అనుభవం అవుతుంది. భగవంతుడు చెప్తారు, పిల్లలు మీకు అనంతమైన జ్ఞాన సంపదను ఇచ్చాను, నిశ్చింతాపురానికి చక్రవర్తిగా చేశాను, అనేక రకాల ఖజానాలను ఇచ్చాను, సర్వ సంబంధాల అనుభూతి రసాన్ని కూడా ఇచ్చాను. ఈ విధంగా బాబా మనల్కి చెప్తూ ఉంటారు. మరి ఇవన్నీ మనం ఎక్కడ దాచాము? ఈ ఖజానాలు ఉండగా కూడా మనకి దుఃఖం ఎందుకు అనుభవం అవుతుంది చెప్పండి? ఇంకా దుఃఖం కలుగుతుందా? ఇప్పుడు బాబా చెప్పిన ఆరు రకాల దుఃఖం గురించి తెలుసుకుందాము. ఒకటవది తనువు యొక్క దుఃఖం, రెండు మనసు యొక్క దుఃఖం, మూడు ధనము యొక్క లోటు దుఃఖం, నాలుగు వాయుమండలం యొక్క దుఃఖం, ఐదు స్వయం యొక్క స్వభావ సంస్కారాలు మరియు బలహీనతల యొక్క దుఃఖం, ఆరవది సంబంధ వ్యవహారాల దుఃఖం. ఈ ఆరు రకాల దుఃఖం గురించి బాబా మురళిలో వివరించారు. ఇప్పుడు మనం ఆ పాయింట్లను శ్రద్ధగా విందాము. ఒకటి, తనువు యొక్క దుఃఖం. తనువు యొక్క జబ్బులు చాలానే వస్తాయి. శరీరానికి అనారోగ్యం కలిగినప్పుడు వెంటనే దుఃఖాన్ని అనుభవం చేసేస్తారు. ఒకసారి మీరు ఆలోచించండి, మీ ఇంటికి ఎవరైనా అతిథులు వస్తే ఎలా ఆదరిస్తారు? గౌరవ మర్యాదలతో ఆదరిస్తారు కదా. అదేవిధంగా జబ్బులను కూడా, అనారోగ్యాలను కూడా కొద్దిగా మహిమ చెయ్యండి. అలా అని అనారోగ్యాన్ని ఆహ్వానించకూడదు, కానీ ఆతిథ్యం ఇవ్వండి.
తనువు యొక్క జబ్బులను కూడా మహిమ చేస్తూ ఉండండి. ఎందుకంటే అవి వెనుకటి కర్మల లెక్కాచారాలు కదా. అవి మెల్లమెల్లగా వదిలి వెళ్ళిపోతాయి. దుఃఖం యొక్క నామరూపాలు కూడా మనకి ఉండకూడదు. ఎందుకంటే తనువు యొక్క జబ్బుల ద్వారా మన అనేక జన్మల లెక్క తొలగిపోతుంది. మన చక్రవర్తి పదవి అనేది పైకి కనబడదు, కానీ ఆంతరికంలో ఆ నశ తప్పకుండా ఉండాలి. మనం పైకి సాధారణంగా కనిపించవచ్చు, చక్రవర్తులుగా కనిపించకపోవచ్చు, కానీ మనసు లోపల బాబా చెప్పిన ఆ నశ మనం సదా ఉంచుకోవాలి. ఇది శరీరం యొక్క దుఃఖాన్ని తొలగించుకునే విధానం. శరీరానికి ఏ అనారోగ్యం వచ్చినా అది అనేక జన్మల వికర్మల లెక్క తీరిపోతుంది అనే ఒక శుభ సంకల్పం చేసి ఆ దుఃఖం నుండి అతీతంగా వెళ్ళాలి. ఒకవేళ శరీర అనారోగ్యం గురించి చింతిస్తూ ఉంటే ఆ అనారోగ్యం ఇంకా ఎక్కువయ్యే అవకాశాలు ఉంటాయి. కనుక ఆ అనారోగ్యానికి అతీతంగా ఉంటూ మనసు బుద్ధిని బాబా వైపు మళ్లించే ప్రయత్నం చేయాలి. ఇప్పుడు రెండవది మనసు యొక్క దుఃఖం గురించి విందాము. ఈ మనసు యొక్క దుఃఖం అనేక రకాల అలల రూపంలో వస్తుంది. మనసులో చెలరేగిపోయే వ్యర్థ సంకల్పాల దుమారం దుఃఖానికి దూరం, దుఃఖానికి కారణమవుతుంది. దీని అర్థమేమిటి అంటే జ్ఞానం యొక్క మనన చింతన లేకపోవటం. మనసు యొక్క దుఃఖానికి కారణం మనసుని వ్యర్థ సంకల్పాల్లో ఎక్కువగా ఉంచటం మరియు జ్ఞానం యొక్క మనన చింతన అంటే మురళి గురించి మనన చింతన చేయకపోవటం, జ్ఞానం యొక్క అధ్యయనం లేకపోవటం. కొద్దిగా పరిస్థితి వచ్చేసరికి ఇలా ఎందుకు జరుగుతుంది, నాకే ఇలా ఎందుకు అవుతుంది అనే వ్యర్థ సంకల్పాల క్యూ మొదలైపోతుంది. ఎప్పుడైతే వ్యర్థ సంకల్పాల క్యూ మొదలవుతుందో అప్పుడిక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ వచ్చేస్తుంది. అనగా జ్ఞానం బుద్ధిలో ఉండదు.
కేవలం మురళీ పాయింట్లను డైరీలో మాత్రమే రాసుకుంటారు, బుద్ధిలో రాసుకోరు. కనుక మనం జ్ఞానం యొక్క సారాన్ని బుద్ధిరూపీ డైరీలో కూడా రాసుకోవాలి. ఎక్కడ జ్ఞానధనం సంపన్నంగా ఉంటుందో అక్కడ స్థూలధనం కూడా సమృద్ధిగా ఉంటుంది. ధనం వెనుక పిచ్చివారై పరిగెత్తే అవసరం లేదు. జ్ఞానం వినడం, చెప్పటం మంచి పురుషార్థమే, కానీ జ్ఞానస్వరూపులుగా అయ్యి నడుచుకోవటం ఇంకా శ్రేష్ఠ పురుషార్థం. బాబా మనోభిరాముడు. బాబా ఇచ్చే జ్ఞానం ఎటువంటిది అంటే మనసును దుఃఖం నుంచి విడిపించి మనోరంజనం చేసే అద్భుతం చేస్తుంది. కాబట్టి మనసు యొక్క దుఃఖం నుండి దూరం అవ్వడం కోసం జ్ఞానం యొక్క మనన చింతన చెయ్యాలి, జ్ఞానం యొక్క అధ్యయనం చెయ్యాలి. జ్ఞానం చెప్పడం వినడంతో పాటు జ్ఞాన స్వరూపులుగా అయ్యే పురుషార్థం చెయ్యాలి. ఇప్పుడు వాయుమండలం ద్వారా వచ్చే దుఃఖం గురించి విందాము. ఎవరి వద్ద జ్ఞానధనం ఉండదో వారికి వాతావరణం, ప్రకృతి, వాయుమండలం ద్వారా దుఃఖం అనుభవం అవుతూ ఉంటుంది. వ్యక్తుల దుఃఖం కూడా స్వయంపై ప్రభావం చూపించి దుఃఖాన్ని ఇస్తుంది. ఒకవేళ ఆత్మ శక్తిశాలిగా లేదు అంటే ఇక అన్ని రకాల దుఃఖాలకి ప్రభావితం అయిపోతూ ఉంటుంది. వ్యర్థ సంకల్పాల వలన ఆత్మశక్తి క్షీణిస్తుంది. బలహీనమైన ఆత్మ పదే పదే దుఃఖాలకు గురి అవుతూ ఉంటుంది. ఆత్మ బ్యాటరీని బాబాతో కనెక్ట్ చేసి బ్యాటరీని ఫుల్గా ఛార్జ్ చేసుకోవాలి. స్వయం శక్తిశాలిగా ఉన్నప్పుడు వాయుమండలం యొక్క ప్రభావం ఉండదు. ప్రపంచంలో ఈ సమయంలో ఎవరి ఇంటికైనా వెళ్ళి చూడండి, దుఃఖమే దుఃఖం దర్శనమిస్తుంది. ఇటువంటి వాయుమండల ప్రభావం నుండి కూడా మనం దూరం కావాలి.
ఒకరిని చూసి మరొకరు కూడా దుఃఖపడుతూ ఉంటారు. అటువంటి సందర్భంలో ఓదార్చడానికి మూడవ వ్యక్తి అవసరం పడుతుంది. ఇలా అయితే ఎలా చెప్పండి? ఒకరిని చూసి మరొకరు ఏడ్చుకునేంత పరిస్థితులు మనకు ఉన్నాయా? ఎవరిని అడిగినా సరే ఈ ప్రపంచంలో దుఃఖమే దుఃఖం, దుఃఖం యొక్క లిస్టు తీసి చెబుతారు. దుఃఖం యొక్క కథలు విని విని చెప్పి చెప్పి మరింత దుఃఖం కలుగుతుంది కదా. బాబా చెప్తారు, చెడు లేదా వికర్మల ఫలితం దుఃఖానికి కారణమవుతుంది అని. అంతేకాదు, నేను నాది అనేది కూడా వాయుమండలంలోని దుఃఖానికి దారితీస్తుంది. మనం ఎక్కడికి వెళ్ళినా బాప్దాదాను వెంట పెట్టుకుని వెళితే వాయుమండలం యొక్క దుఃఖం ప్రభావం మనపై ఉండదు. ఇప్పుడు మనం స్వయం స్వభావం సంస్కారాల యొక్క దుఃఖం గురించి విందాము. మీ స్వభావమే మీకు దుఃఖాన్ని ఇస్తుందని గుర్తుంచుకోండి. బాబా చెప్తారు, దుఃఖాన్ని ఇవ్వద్దు, దుఃఖాన్ని తీసుకోవద్దు. కానీ మనలో చాలామంది దుఃఖం ఇవ్వరు, కానీ దుఃఖాన్ని తీసుకునే స్వభావం మాత్రం కలిగి ఉంటారు. అంతేకాదు, నా ఈ అలవాటును మార్చుకోలేకపోతున్నాను అని కూడా దుఃఖపడుతూ ఉంటారు. అసలు నాకు దుఃఖం ఎందుకు కలుగుతుంది అని మిమ్మల్ని మీరు సూక్ష్మాతి సూక్ష్మంగా చెకింగ్ చేసుకోవాలి. అసలు నాకు ఎందుకు దుఃఖం కలుగుతుంది? పేరు ప్రతిష్టల కోసం దుఃఖం వస్తుందా? అనకూడదు కానీ అనేసాను అనే స్వభావం నుండి దుఃఖం కలుగుతుందా? చెయ్యకూడదు కానీ చేసేసాను అనే సంస్కారం నుండి దుఃఖం కలుగుతుందా? లేదా వ్యక్తుల ఆకర్షణకు వశమైపోయి దుఃఖాన్ని అనుభవం చేస్తున్నానా?
వస్తువుల పట్ల వ్యామోహం ఏమైనా ఉందా? వ్యర్థం చూసే వినే అలవాటు ఏమైనా ఉందా? బాబా ఇచ్చిన సర్వశక్తులు యొక్క లీకేజు ఎక్కడ ఉంది? ఈ విధంగా మీకు మీరు సూక్ష్మంగా చెక్ చేసుకోండి. సూక్ష్మంగా చెక్ చేసుకున్నప్పుడు మన లోపల దాగి ఉన్న పాత స్వభావ సంస్కారాలు స్పష్టంగా కనిపిస్తాయి. అప్పుడు మనం యోగాగ్నితో, యోగ బలంతో వాటిని భస్మం చేసుకుని స్వభావ సంస్కారాల యొక్క దుఃఖం నుండి అతీతం అవ్వచ్చు. మనం ఈ పురుషార్థ జీవితంలో ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు తెలియకుండానే స్వభావ సంస్కారాల యొక్క సంఘర్షణ వస్తుంది. దీని ద్వారా కూడా దుఃఖం కలుగుతుంది. కాబట్టి సూక్ష్మ చెకింగ్ చేసుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. ఇప్పుడు సంబంధ వ్యవహారాలలోని దుఃఖం గురించి విందాము. ఏదైనా సేవ చేసినప్పుడు సిస్టర్ మన పేరు మంచిగా తీసుకోలేదంటే ఇక దుఃఖం వచ్చేస్తుంది. మీలో ఎవరికైనా ఇలా జరుగుతుందా? ఎవరైతే నిమిత్త సిస్టర్ ఉంటారో వాళ్ళు మీ పేరు గురించి మాట్లాడినప్పుడు, మీ పేరు ప్రస్తావన చేయనప్పుడు, నేను ఇంత సేవ చేశాను కానీ వీళ్ళు నా పేరు కనీసం పేపర్ మీద కూడా రాయలేదు అని అనుకుంటున్నారా? అలా అయితే ఒకసారి ఆలోచించండి. దేనికోసం సేవ చేశారు? ఈ పేరు ప్రఖ్యాతుల కోసం సేవ చేశారా? మమ్మ ఒకసారి సేవ కొరకు బెంగళూరు వెళ్ళారు. సేవ పూర్తి చేసుకుని తిరిగి అబూ వచ్చారు. మమ్మను సేవ ఎలా జరిగింది అని అడిగితే, సేవ మంచి రీతిగా జరిగింది అని అన్నారు. అంతే, ఫుల్ స్టాప్. మరొక మాట కూడా అదనంగా మాట్లాడలేదు. చూడండి, అదేవిధంగా మనం కూడా సేవ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది. మనం కీర్తి ప్రతిష్టల కొరకు సేవ చేయటం లేదు కదా.
బయటకు మాత్రం నాకు పేరు అవసరం లేదు అని అంటారు, కానీ మనసు లోపల పేరు కోసం దాహం ఏమైనా ఉందా? ఇటువంటివి సూక్ష్మంగా ఏకాంతంలోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి. ఈ ఆరు రకముల దుఃఖం గురించి బాబా మనకి తెలియచేశారు. మరి సీత విషయంలో ఏం జరిగింది? బంగారు జింకకు ఆకర్షణ అయిన కారణంగా దుఃఖితులుగా అయ్యారు. కాబట్టి మనం కూడా ఈ పాత ప్రపంచపు బంగారు జింకలకి ఆకర్షితమవుతున్నామా అనేది అంతర్ముఖులుగా అయ్యి సూక్ష్మంగా పరిశీలన చేసుకుందాం. ఇప్పుడు ఒకసారి ఏకాంతంలోకి వెళ్ళి కూర్చోండి. మీకు మీరే ప్రశ్నించుకోండి. హే యోగి, నీకు ఏమి కావాలి? ఈశ్వరీయ సుఖం ఇటువైపు ఉంది, ప్రాపంచిక అల్పకాలపు సుఖము అటువైపు ఉంది, స్వరాజ్యం ఇటువైపు ఉంది, బానిసత్వం అటువైపు ఉంది. ఇటువైపు సుఖము, అటువైపు దుఃఖము. ఓ యోగి, నీకు ఏం కావాలి? ఇప్పుడు నీవే నిర్ణయించుకో. ఓ నిశ్చింతా చక్రవర్తి, మేలుకో. నీకు ఏం కావాలో అది నీవే నిర్ణయించుకో. ఏడవడం కావాలా, సుఖంగా ఉండడం కావాలా? ఇక చాలు, దుఃఖం యొక్క నిద్ర నుండి మేలుకో. ఈ విధంగా ఏకాంతంలోకి వెళ్ళి కూర్చుని అంతర్ముఖులుగా అయ్యి మీకు మీరే ప్రశ్నలు వేసుకోండి. కాసేపు మౌనంగా నిశ్శబ్దంగా ఉండండి. అప్పుడు అంతర్మనస్సు మీకే అర్థమయ్యేలాగా చెప్తుంది. ఏదొక ఆకర్షణ, కోరిక, కామవాసన, వ్యక్తుల ఆకర్షణ, వైభవాల ఆకర్షణ, ఇవి ఎప్పుడో ఒకప్పుడు మనల్ని లాగుతూనే ఉంటాయి. అంత త్వరగా వదిలిపెట్టి వెళ్ళవు. కనుక ఈ పురుషార్థ జీవితంలో నిరంతరం సూక్ష్మంగా చెక్ చేసుకుంటూ ఉండాలి.
గంగానది తీరం దాకా వెళ్ళి చూడండి. ఏ సంబంధము నన్ను దుఃఖానికి గురి చేస్తుంది ఆలోచించండి. స్వయంగా భగవంతుడే మనల్ని ఎంచుకున్న తరువాత కూడా మనకి దుఃఖం కలుగుతూ ఉంది అంటే తప్పు ఎవరిలో ఉన్నట్లు? కాబట్టి సాక్షి స్థితిలో కూర్చుని తీరం వరకు పాయింట్ దాకా వెళ్ళి చూడండి. చూడండి, సోమరితనం యొక్క నిద్ర నుండి దూరం కావాలి. ఈశ్వరీయ మర్యాదలు, శ్రీమతం ప్రతి ఒక్క కర్మకి లభిస్తాయి. మనం తినడానికి, త్రాగడానికి, వ్యక్తులతో గడపడానికి బాబా దగ్గరికి రాలేదు. మధుబన్ వచ్చామంటే మనసుకు మౌనం ఉండాలి. ఎంతవరకు నేను శ్రీమతము అనుసారము నడుస్తున్నాను అని ప్రతి పాదంలో, అడుగులో, అంటే సంకల్పంలో, మాటలో, కర్మలలో, సంబంధ వ్యవహారాలలో చెక్ చేసుకోండి. చెక్కింగ్ అనేది చాలా సూక్ష్మమైన పురుషార్థం. దీనికి ఎక్కువ ప్రాప్తి ఉంటుంది. ప్రాపంచిక ఆడంబరాలు, హిపోక్రసీ మొదలైనవి ఇవన్నీ వదిలేయండి. ఇవన్నీ మాయ యొక్క బాహ్య ఆడంబరాలు. వీటి ద్వారా ఆత్మవంచన అవుతుంది. ఒకసారి ఆలోచించుకోండి, మనం భోజనం కొరకు వచ్చామా? సైట్ సీన్స్ చూడడం కోసం వచ్చామా? మధుబన్ దేనికి వచ్చాము అన్నది లక్ష్యము మీకు బాగా గుర్తుండాలి. మధుబన్ నుండి వ్యర్థ ఆలోచనలతో బయటికి వెళ్ళకూడదు. కొంతమంది ధనానికి ఆకర్షితులైతూ ఉంటారు. ధనానికి సంబంధించి అది బాబా కొరకు మాత్రమే. పరమాత్మ తలాబ్ పేద పిల్లల కొరకు మాత్రమే.
ధనవంతులకు సంకల్పంతో టచ్ చేసి ధనం తెప్పించగలరు బాబా. కానీ పేద పిల్లల పైసా పైసాతో యజ్ఞం నడవాలి అని బాబా చెప్తారు. అంతేకాని ధనం వెనుక పడి మన పురుషార్థం ఎప్పుడూ విడిచిపెట్టకూడదు. ధనము కంటే మనసు యొక్క పవిత్రత శ్రేష్టాతి శ్రేష్టమైనదని సదా గుర్తుపెట్టుకోండి. అందరికీ ఈ విషయమైతే చెప్తారు, ఇది బాబా కొరకే, బాబా కొరకే నేను ధనం సంపాదిస్తున్నాను అని. కానీ మీరు చేస్తున్నది ఏమిటి అనేది మీకు మీరుగానే చెక్ చేసుకోండి. ఇతరులను అడగవలసిన పని కూడా లేదు. కానీ మీరు చేస్తున్నది ఏమిటి చూడండి, చెక్ చేసుకోండి. ఎవరైతే పరమాత్మునికి రెండవ స్థానం ఇస్తారో వారి కోసం పరమాత్మ ఏమి చేయగలరు? ఇది ధనం యొక్క నిద్ర. కాబట్టి ఈ ధనం యొక్క నిద్రలో కూడా పడిపోకండి. బాబాను యథార్థ రీతిగా స్మృతి చేసినప్పుడు, జ్ఞానాన్ని యథార్థ రీతిలో అర్థం చేసుకుని ఆచరించినప్పుడు ధనం తనంతట తానే మీ వద్దకు వస్తుంది. ఇప్పుడు కామవికారం యొక్క నిద్ర గురించి విందాము. పరమ పవిత్రుడైన పరమాత్మ ద్వారా పవిత్ర భవ, యోగీ భవ అనే వరదానాలు మనం పొందాము. ఇంతటి మహోన్నతమైన వరదానాలను పొందిన తర్వాత కూడా శరీరపు తోలుకు వశమైపోయి పురుషార్థంలో సోమరితనం వచ్చేస్తుంది. శారీరక సౌందర్యం అసలు ఎక్కడ ఉంది? శరీరానికి ఆకర్షితులైతే మొత్తం సంపాదన అంతా సమాప్తమైపోయినట్లే. ఒకసారి క్యాన్సర్ హాస్పిటల్కి వెళ్ళి చూడండి, సౌందర్యం ఎక్కడుందో తెలుస్తుంది. కొంతమంది బాబా పిల్లలు అంటే ముఖ్యంగా కుమారులు శారీరక ఆకర్షణకు వశమై పాత ప్రపంచంలోకి వెళ్ళిపోతారు.
ఏమి ఇక్కడ ఏమి లోటు ఉంది? ఇక్కడ బాబా వద్ద అన్నీ లభిస్తాయి. అయినా సరే అటువైపు వెళ్ళిపోతారు. కారణం ఏమిటి అని చూస్తే దేహపు ఆకర్షణ అనగా కామవికారపు నిద్ర. మరి ఈ కామవికారపు నిద్ర నుండి కూడా మనం చాలా చాలా దూరంగా ఉండాలి. బాబా ఇచ్చిన పవిత్ర భవ, యోగి భవ అనే వరదానాన్ని మనసులో ముద్రించుకోవాలి. ఇక వ్యర్థం యొక్క నిద్ర గురించి విందాము. కొందరు టీవీ సీరియల్స్ చూస్తూ ఉంటారు. చెయ్యాల్సిన సేవ చాలా ఉంది, అయినప్పటికీ కూడా టీవీ సీరియల్స్లో మునిగిపోతూ ఉంటారు. బాబా ఏమో పూర్తి ప్రపంచాన్ని పరివర్తన చేసే బాధ్యత ఇస్తే మీరు టీవీ సీరియల్స్ చూస్తూ సమయాన్ని పోగొట్టుకుంటున్నారా? ఈ సమయం ఎటువంటిది? మనం ఇప్పుడు పొందాలా, పోగొట్టుకోవాలా? చెకింగ్ చేయండి. ఇక వికారపు నిద్ర అంటే నెగిటివ్ థింకింగ్. ఈ యజ్ఞం ఎవరిది? ఈ యజ్ఞంలో ఉన్న కుమారులు కుమారీలు స్వయంగా భగవంతుడే ఎన్నుకున్న శివశక్తులు, ప్రపంచాన్ని మేల్కొల్పేవారు. మరి మనం వికార నిద్ర నుండి మేల్కొని ఆత్మజాగృతి కావాలి. ఇంద్రియ సుఖపు నిద్ర, సోమరితనపు నిద్ర, ఆలస్యం యొక్క నిద్ర, పొరపాట్లు చేసే నిద్ర, అతి చనువు అనగా ఫెమిలియా ఫెమిలియారిటీ యొక్క నిద్ర, డిజిటల్ నిద్ర అనగా మొబైల్ ఫోన్లో మునిగిపోవటం, దుఃఖపు నిద్ర. ఈ అన్ని రకాల నిద్రల నుండి మేల్కోవాలి. మనం భగవంతుని ద్వారా ఎంచుకోబడిన అమూల్య రత్నాలము అనే విషయాన్ని సదా గుర్తుంచుకోవాలి. నిరంతరం బాబా స్మృతిలో ఉండాలి. అప్పుడే మనం దుఃఖానికి దూరంగా అతీతంగా ఉంటాం. అచ్చా, ఓం శాంతి.